విముక్తి సిద్ధాంతం గురించి మనం మాట్లాడుకోలేకపోతున్నాం. ప్రతిరోజు మంది పార్టీల గురించి మాట్లాడతాం. ఒక్కొక్క పార్టీ ఒక్కొక్కళ్ళు వచ్చి, నిన్నగా మొన్న ఒక దొరసాని వచ్చి, ఇక దొరగారులు అయిపోయారు, దొరసాని బయలుదేరింది. దొరలు అయిపోయారు, ఇప్పుడు దొరసాని బయలుదేరింది. ఏంటంటే రాజన్న రాజ్యం. నేను అడుగుతున్నా అమ్మా, ఎక్కడన్నా రాజన్న రాజ్యం ఉంటుందా, రాజ్యాంగ రాజ్యం ఉంటుందా? రాజ్యాంగ రాజ్యం ఉంటుంది. పర్సన్ పేరు మీద ఉంటుందా? పర్సన్ పేరు మీద రాజ్యం అంటూ ఉంటే అంబేద్కర్ రాజ్యం ఉంటుంది, అదే తప్ప ఇంకెక్కడ ఉండదు. ఏం బీక్క తిందామని, ఏం బీక్క తిందామని రాజ్యం? ముందుకు ముందే నేను అర్జెంటుగా ముఖ్యమంత్రి కావాలట తెలంగాణకి. మరి మనం ఏం కావాలా? కాలి బూడిద కావాలనా? చచ్చిపోవాలనా? మరణించాలనా? అంటే దొరలు అయిపోయారు, మళ్ళీ ఒక దొరసాని. మన మరణాలకి, మన సకల బాధలకి కారణం మనం ఓట్లు అమ్ముకోబట్టే. మనకై మనమే మన తలని పట్టుకొని మనమే కత్తి పెట్టి కోసుకుంటున్నాం మనం, కేవలం మనం ఓటు అమ్ముకోబట్టి. మరి అలాంటి ఓటుని అమ్ముకుంటున్నాం అంటే ఎందుకు అమ్ముకుంటున్నాం? నాయకుడు లేక, చెప్పేవాడు లేక, ఓటు చరిత్ర గురించి మాట్లాడేవాడు లేక, ఓటు ఎవరిస్తానరో, ఎందుకు ఇచ్చిండ్రో, దేనికోసం ఇచ్చిండ్రో తెలియక, నాయకుడు లేక, కడుపు గాలి పేదరికంతో ఓట్లు అమ్ముకొని పిచ్చోళ్ళలాగా మారిపోయి ఓటు అమ్ముకొని ఆ 4 రోజులు బోధని పండుకుంటున్నాం మనం. ఎందుకంటే మనకు చెప్పేటోళ్ళు లేరు. మన ప్రజలకి నాయకత్వం వహించి, మన ప్రజలకి లీడర్షిప్ చేసి, మన ప్రజల్ని కూడా ఒక సంఘంగా కట్టి, మన ప్రజల తరఫున ఒక యుద్ధానికి బయలుదేరినప్పుడు మనకి రాజ్యం వస్తుంది.
గులాంగిరి అని ఒక పుస్తకం రాశాడు. తప్పనిసరిగా సాఫ్ట్ కాపీ దొరుకుతుంది, మీరు అందరు చదవండి. 100 పేజీలే ఉంటుంది, అంతకన్నా ఎక్కువే ఉండదు. గులాంగిరి పుస్తకం పేరు. ఎవరికి ఎవరు గులాం చేస్తున్నారు, ఎవరికి ఎవరు బానిసలుగా ఉన్నారు ఈ దేశంలో? మీరందరూ రావణాసురుడు అనగానే రాక్షసుడు, బకాసురుడు అనగానే మరో రాక్షసుడు, నరకాసురుడు అనగానే ఇంకో రాక్షసుడు, శిబి చక్రవర్తి, బలి చక్రవర్తి, వీళ్ళందరూ రాక్షసుల వంశంలో పుట్టారని మీరందరూ మనమందరం చదువుకున్నాం ఇప్పటి వరకు. మీరు పూలే పుస్తకం చదివితే ఈ చరిత్ర అంతా వేరే చరిత్ర ఉంటుంది. వీళ్ళు రాక్షసులు కాదు, వీళ్ళు మనుషులు, వీళ్ళు గొప్పవాళ్ళు. కొందరిని హీరోలను చేయడం కోసం కొందరు రాక్షసులకు ముద్ర వేశాడని గులాంగిరి పుస్తకంలో రాశాడు. అంటే చరిత్ర ఒక చరిత్ర పైనుంచి చరిత్ర రాసుకుంటూ వస్తే ఈయన ఏం రాశాడు, ఏం చేశాడు? హిస్టరీ ఫ్రమ్ the below. చరిత్ర ఎవరిది అంటే ప్రజలది చరిత్ర, నిజమైన చరిత్ర. చరిత్ర వేటగాడిదే చరిత్ర అయితే వేటగాడు చరిత్ర రాసుకుంటూ పోతే తన ఇష్టం వచ్చినట్టు రాస్తాడు. ఈ దేశంలో వేటగాళ్ళే చరిత్ర రాశారు.
నిజమైనటువంటి కుందేలు, జింకలు, పులులు ఇవన్నీ చరిత్ర రాయలేదు. వేటగాడిది చరిత్ర అయిపోయింది. అందుకోసం పూలే ఏం చేశాడంటే ఇక్కడ కింది నుంచి చరిత్ర రాసుకుంటూ రావాలి, సామాన్య ప్రజల చరిత్ర. శ్రీశ్రీ రాశాడు కదా, ప్రభు ఎక్కిన పల్లకి కాదోయ్ అది మోసిన బోయీలెవ్వరు, తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవ్వరు. కూలీల చరిత్ర ఉందా? షాజహాన్ చరిత్ర చదువుతున్నాం మనం, ముంతాజ్ బేగం చరిత్ర చదువుతున్నాం. ఆర్ట్స్ కాలేజ్ నిర్మాణం అంటే మీరు ఉస్మాన్ అలీ ఖాన్ చరిత్ర చదువుతున్నాం. కానీ ఆర్ట్స్ కాలేజ్ నిర్మాణానికి మన తెలంగాణ ప్రజలు, మన తాత ముత్తాతలు తన రక్త మాంసాలు, అంత పెద్ద పెద్ద రాళ్ళు, బుల్డోజర్ లేని రోజుల్లో, క్రేన్ లేని రోజుల్లో అంత పెద్ద రాళ్ళను ఎట్లా ఎత్తారు, ఆర్ట్స్ కాలేజ్ ఎట్లా కట్టారంటే ఆశ్చర్యమే అది. కానీ ఆ ప్రజల చరిత్ర లేదు, మేస్త్రీల చరిత్ర లేదు, కూలీల చరిత్ర లేదు. కనుక మొట్టమొదటిసారి భారతదేశంలో Mahatma Jyotirao Phule history from the below అని కింది వర్గాల చరిత్ర రాసుకుంటూ వచ్చాడు. అదే గులాంగిరి. మీరు తప్పనిసరిగా పుస్తకాన్ని చదవండి. పురిటి నొప్పులు అనుభవించి మిమ్మల్ని ప్రసవించి కని తన రక్తాన్ని పాలుగా మారుస్తుంది. పాలు ఎక్కడి నుంచి వస్తాయి? రక్తమే పాలుగా మారుతుంది. రక్తము పాలుగా మారి ఆ పాలని మీకు ఏడాది పాటు, కొందరికి 2 ఏళ్ల పాటు పాలిచ్చి, చందమామను చూయించి, గోరుముద్దలు తినిపించి, నడవటం నేర్పించి, మాట్లాడటం నేర్పించి, ఆమెనే ఒక ఉయ్యాలలాగా మారిపోయి మిమ్మల్ని భుజాల మీద ఎత్తుకొని, సంకనెత్తుకొని, గుండె మీద వేసుకొని పెంచి పెద్దగా చేసిన తర్వాత 20 ఏళ్ళు అయ్యాక, 18 ఏళ్ళు అయ్యాక తల్లిదండ్రులను కొట్టే పరిస్థితిలోకి మీరు మారారంటే ఇక మీ జీవితానికి అర్థం ఏముంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను వినయంగా తమ్ముళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మీ ఒక్క గ్రామం సమస్యనే కాదు, మొత్తం తెలంగాణ సమస్య, మొత్తం భారతదేశ సమస్య. ఈ సమస్య ఎందుకున్నదో ఆలోచించండి. ఇట్లా ఉండటం మూలంగా చదువులు ఆగిపోతున్నాయి, తాగుడుకు అలవాటు పడటం మూలంగా చదువులు ఆగిపోతున్నాయి, ఏం పని చేయలేకపోతున్నారు, చిన్న వయసులోనే రకరకాల అలవాట్లకు గురవుతున్నారు, ఊరికి భారం అవుతున్నారు, కుటుంబానికి భారం అవుతున్నారు.